హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రానున్న మొట్టమొదటి సంపూర్ణ సూర్యగ్రహణం అనేది మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం అలాగే అమావాస్య రోజున సంభవించబోతుంది. ఈ గ్రహణం యొక్క పట్టు సమయం వచ్చేసరికి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు మొదలై అలాగే ఈవినింగ్ వచ్చేసరికి ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు అయితే ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. సుమారుగా మూడు గంటల యాభై మూడు నిమిషాల పాటు ఈ గ్రహణం అయితే ఉంటుంది. అయితే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కొన్ని నియమాలు పాటించాలి, అలాగే కొన్ని రకాల జాగ్రత్తలు అనేది తప్పనిసరిగా అయితే తీసుకోవాలి. ఇలా గర్భిణీ స్త్రీ గ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించకుండా తగు జాగ్రత్తలు అనేవి తీసుకోకుండా ఉంటే తన కడుపులో ఉన్న బిడ్డ ఏదో ఒక లోపంతో పుడతాడు అని పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. సో మనం మనం ఏది చేసినా కూడా మన కడుపులో ఉన్న బిడ్డ కోసమే కాబట్టి మీరు ఆ గ్రహణ కొంత సమయంలో పెద్దవాళ్ళు చెప్పిన మాటలు అనేది వినండి. పెద్దవాళ్ళు మూఢనమ్మకంగా చెప్పారు అనుకోకుండా మన సైన్స్ కూడా చెప్తుంది అనమాట. గ్రహణ సమయంలో కొన్ని బ్యాడ్ రేస్ అనేవి గ్రహణం పైనుంచి అయితే కిందకి భూమి మీదకి పడుతూ ఉంటాయి. ఆ సమయంలో కనుక మీరు బయటికి వెళ్తే ఆ ప్రభావం అనేది మీ కడుపు మీద, మీ లోపల ఉన్న బిడ్డ మీద పడి ఏదైనా లోపంతో పుట్టే అవకాశం ఉంది. కాబట్టి మీరు అంత రిస్క్ అయితే చేయకుండా ఖచ్చితంగా పెద్దవాళ్ళు చెప్పినట్టు కొన్ని నియమాలు పాటించి పలు జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. వాటిల్లో మెయిన్ వచ్చేసరికి గ్రహణం అనేది కొంత సమయం అనేది ఉంటుంది కాబట్టి ఆ కొంత సమయంలో మీరు ఖచ్చితంగా బయటకు అనేది రాకూడదు. మీరు ఆ రేస్ అనేవి మీ మీద పడకుండా అయితే మీరు జాగ్రత్తగా అయితే ఉండాలి. మీరు ఆ కొంత సమయం ఇంట్లోనే ఉండాలి. అలాగే ఆ గ్రహణ సమయంలో అయితే మీరు ఎటువంటి ఆహారం అనేది తీసుకోకుండా ముందుగానే గ్రహణం స్టార్ట్ అవ్వక ముందుగానే మీరు మంచిగా ఆహారం అనేది తీసుకొని అయితే ఉండండి. గ్రహణ సమయంలో ఎటువంటి ఆహారం అనేది తీసుకోకుండా అయితే ఉండండి. అలాగే మీరు సూది దారంతో కుట్టడం కానివ్వండి, ఏదైనా ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి కట్ చేయటము, ఏదైనా క్లాత్స్ కానివ్వండి, పేపర్స్ కానివ్వండి సిజర్తో కట్ చేయటం, ఇటువంటివి అయితే చేయకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో మీరైతే ఇటువంటి పనులు అనేది చేయకండి. మీకు బాగా ఆకలి కనుక వేస్తున్నట్లయితే మీరు వాటర్ అనేది ముందుగానే తాగండి. ఫుడ్ అనేది కూడా కడుపు నిండా ముందుగానే తీసుకోండి. మీరు చక్కగా ఆ సమయంలో పడుకొని మీకు ఇష్టమైన దేవుణ్ణి తలుచుకుంటూ అయితే ఉండండి. ఎందుకు అంటే మనం ఆ టైంలో ఏం కాదు అని బయటికి వెళ్ళాక బేబీకి పొరపాటున ఏదైనా లోపంతో పుడితే తర్వాత బాధపడాల్సింది మనమే కాబట్టి ఆ కొంత సమయం అనేది మనం రిస్క్ తీసుకోకుండా చక్కగా లోపల అయితే ఉంటే మంచిది అని నా ఉద్దేశం. అలాగే
మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున రాబోతున్న ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో అయితే కనిపించదు. సో మన భారతదేశంలో కనిపించదు కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, ఎటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఆ సమయంలో చక్కగా బయటికి రావచ్చు, ఎటువంటి పనులైనా కూడా చేసుకోవచ్చు.
కానీ వేరే ప్రాంతాల్లో అయితే ఈ గ్రహణం ఉంది కదా, మేమంత రిస్క్ తీసుకోము అనుకున్న వాళ్ళు మూడు గంటల సమయమే కాబట్టి, అది కూడా ఆఫ్టర్నూన్ టైం కాబట్టి మీరు ముందుగానే వాష్రూమ్కి వెళ్ళండి. అలాగే ఫుడ్ అనేది తీసుకొని ఆ త్రీ అవర్స్ అనేది బయటకు రాకుండా ఉంటే మంచిది.
భారతదేశంలో.
భారతదేశంలో అయితే ఈ గ్రహణం అనేది లేదండి. గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ కొంతమందికి నమ్మకం ఉంటుంది కదా, ఆ సమయంలో ఎవరైతే నమ్ముతారో వాళ్ళైతే బయటకు రాకుండా అయితే చక్కగా ఇంట్లో అయితే ఉండండి. మామూలుగా అయితే మన భారతదేశంలో గ్రహణం కనిపించదు, గ్రహణం అయితే లేదు. నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.